హాయ్ అండి, good morning, welcome back to MMZ Abaca ఛానల్కి. సో కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అయితే నేను ఇక్కడ ఒక విషయం ఏం చెప్పాలనుకుంటున్నానంటే, బిరుదులు, కేవలం బిరుదులు అయితే అవి కూడా ఉపవాచకాలు కాదు, ఓన్లీ బిరుదులు. ఆ బిరుదులలో ఎగ్జామినర్ ఎక్కడ కన్ఫ్యూజ్ చేస్తాడో అనే దాన్ని బట్టి, ఎక్కడ చేశాడు, మరి ఇన్ని రోజుల నుంచి ఎక్కడ చేశాడు, ఎలా చేస్తున్నాడు అనే దాని మీద క్లారిటీ కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇంకా ఈ వీడియో చేయడం చాలా కష్టమైందండి. ఇలా ఇంకొంచెం ఇంకేమైనా మిస్ ఉంటే కూడా మీరు చెప్పాలనే విషయంతో స్టార్ట్ చేస్తున్నా, ఓకేనా? అయితే మనకు బిరుదులు ఉన్నాయి. ఎన్ని బిరుదులు ఎక్కడున్నాయి, ఎలా ఉన్నాయని తెలుసుకునే ముందు ఎక్కడైతే కన్ఫ్యూజ్ అవుతుందో ఆ ఏరియాల నుంచి బిట్ వచ్చే అవకాశం ఉంది. మీరు ప్రీవియస్ బిట్స్ చూడండి, అందులో అక్కడి నుంచే వచ్చి ఉన్నాయి. సో ఇది ఒక్కసారి మీరు చూడండి. మీకు ఈ బిరుదులన్నీ నేను ఒక్కజాల రాసిన, మొత్తం తెలిసి మొత్తం కలిపి ఒక జాల వేసిన. దానికంటే ముందు మీకు ఈ కన్ఫ్యూజన్ అనేది పోతే బాగుంటుందేమో అని చూస్తున్నా. ఎక్కడైనా నచ్చిందని అనుకుంటే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అయితే బిరుదులు ఓన్లీ బిరుదులు అండి. అండ్ ఉపవాచకాలలో ఉన్న వాళ్ళవి కానీ వాళ్ళవి రాయలేదు నేను, కేవలం మన ఇదే థర్డ్ సిక్స్త్ నుంచి 10th వరకు, థర్డ్ నుంచి 10th వరకు, థర్డ్ క్లాస్ నుంచి 10th వరకు చేసిన. ఓకే, బిరుదులు. కవి కోకిల, ఈ కవి కోకిల సేమ్ బిరుదు వేముగంటి నరసింహాచార్యులకు ఉందండి, కన్ఫ్యూజ్ కావద్దు. అండ్ గుర్రం జాషువాకు ఉంది, మామిండ్ల రామగౌడుకు ఉన్నది. అర్థమైందా? సేమ్ కవి కోకిల. ఇక మనము ఇట్లా మామిళ్ళ గౌడు కవి కోకిల, గుర్రం జాషువా కవి కోకిల, గుర్రం జాషువా కవి కోకిల అన్నప్పుడు వేముగంటి నరసింహాచార్యులు గుర్తుండకపోతే ఇది కాకుండా అది ఇస్తే కన్ఫ్యూజ్ అవుతాం. ఏదో ఒకటి ఇస్తాడు, ఏదో ఒకటి ఇచ్చుడు మళ్ళా లేకపోతే ఇట్లనైనా ఇవ్వచ్చు. కవి కోకిల ఎవరెవరికి ఉన్నదని ఇట్లా కూడా ఇవ్వచ్చు, ఓకేనా? ఇక నేనైతే ఇప్పుడు దొరకబట్టి రాస్తే ఈ మూడు దొరికినాయి నాకు. మీకు ఇంకేమన్నా దొరికితే నన్ను అందుకే చెప్తున్నా, మస్తు హెడ్ఏక్ అవుతుంది అవి ఊరికే ఇట్లా చూసి చూసి కళ్ళన్నీ చక్కెర వస్తుంది. మరి మీకు ఇంకెక్కడైనా దొరికితే, ఎందుకంటే మీరు మొత్తం బుక్ మొత్తం నమిలి నమిలి మింగిన వాళ్ళకు తెలుస్తాయి, నమిలి మింగిన వాళ్ళకే తెలుస్తాయి ఇవి. కవి కోకిల అనేది వేముగంటి నరసింహాచార్యులకు ఒకటి ఉంది, గుర్రం జాషువాకు ఒకటి ఉంది, మామిండ్ల రామగౌడుకు ఒకటి ఉంది. ఇవి ఒక్కొక్కరి గురించి కూడా మొత్తం బిరుదులు రాసిన తర్వాత చెప్తాను. ఇది ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే కవి కోకిల నేను మొన్ననే చెప్పుకున్నాం కదా, వాము నీళ్ళు తాగితే కవులు కూడా కోకిల లెక్కరైతారు, వాము నీళ్ళు తాగితే కవులు కూడా కోకిల లెక్కరైతారని చెప్పిన. ఓమ నీళ్ళు గుర్రం జాషువా, గుర్రం కోకిల మీద, గుర్రం మీద కోకిల పోతుంది, గుర్రం మీద కోకిల పోతుంది. మామిండ్ల రామగౌడు ఒకటి గౌడు, గౌడు అంటే ఏంటి మనకు ఏం చెట్లు ఇవి, గౌడ్లకు ఏం చెట్లు ఉంటాయి? ఈత చెట్లు, ఈత చెట్లు ఇవి, ఈత చెట్లు అంటారా?
ఈత చెట్ల మీద కోకిల, గౌడు కోకిల అని చెప్పొచ్చు. లేదా అలా మామిడి పండ్ల చెట్ల మీద కోకిల, మామిడి పండ్ల చెట్ల మీద కోకిల, కోకిల అనొచ్చు. లేదా రామగౌడు కాబట్టి గౌడ్స్ ఏం చేస్తారు? తాటికల్లు, తాటికల్లు తీస్తారు కదా, ఆ కళ్ళు చెట్టు మీద కోకిల, కళ్ళు చెట్టు మీద కోకిల అని గుర్తుపెట్టుకోవచ్చు. ఓకే, ఈ ముగ్గురికి. తర్వాత కవి చక్రవర్తి. కవి చక్రవర్తి సేమ్ వానమామలై వరదాచార్యులకు ఉంది, గుర్రం జాషువా గుడి ఉందండి. కవి చక్రవర్తి గుర్రం జాషువా గుడి ఉన్నది. ఈడ అర్థమైంది కదా, కవి కోకిల వేముగంటి నరసింహాచార్యులకు ఉంది. వామునిలు అవుతే కవులు కోకిల అయితే దేనికి దాన్ని స్వతంత్రంగా గుర్తుపెట్టుకోవాలి, స్వతంత్రంగా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే వాళ్ళ ఇంకా బిరుదులు ఉన్నాయి కాబట్టి. గుర్రం జాషువా అంటే అవును గుర్రం జాషువా గుర్రం మీద కోకిల పోతుందని గుర్తుపెట్టుకోవాలి. మామిళ్ళ రామగౌడు, అరే గౌడు, గౌడుకు ఈత చెట్టు ఉన్నది కదా, ఈత చెట్టు మీద కోకిల కూర్చున్నది, కళ్ళు చెట్టు మీద కోకిల కూర్చున్నది అని గుర్తుపెట్టుకోవాలి. కళ్ళు చెట్టు మీద కోకిల ఎట్లా? గౌడు కాబట్టి. ఎవరు తప్పుగా అనుకోవద్దు. గౌడ్స్ మా ఊర్లో చాలామంది ఉంటారు గౌడ్స్. సో వాళ్ళందరూ ఈత చెట్లు ఎక్కుతారు. అది లేదంటే అది మీకు నచ్చకపోతే మామిళ్ళ చెట్టు మీద, మామిడి చెట్టు మీద కోకిల, మామిడి చెట్టు మీద కోకిల. ఓకే, ఆ చెట్టు అన్నా ఈ చెట్టు అన్నా ఏ చెట్టు అన్నా పెట్టుకోరు, కానీ కోకిలను గుర్తుంచుకోరు. కవి చక్రవర్తి, చక్రవర్తి సేమ్ ఇదే వానమామలై వరదాచార్యులకు ఉంది, గుర్రం జాషువాకు ఉంది. ఎట్లా గుర్తుపెట్టుకుంటారు? కవి చక్రవర్తి, కవి చక్రవర్తి, చక్రవర్తి ఏం చెప్తాడు? వానల వరదల బొర్లుతాడు అని గుర్తుపెట్టుకోరు. చక్రవర్తి వానల వరద వచ్చినా బొర్లుతూనే ఉంటాడు, వాన వచ్చినా వరద వచ్చినా చక్రవర్తి. చక్రవర్తికి వీధి బిచ్చగానికి హీరో ఉన్నాడు కదా, వాన వచ్చినా వరద వచ్చినా బొర్లుతూనే ఉంటాడు. గుర్రం జాషువా చక్రవర్తి దేని మీద ఎక్కుతాడబ్బా? గుర్రం మీదనే ఎక్కుతాడు, గుర్రం మీద ఎక్కుతాడు కాబట్టి గుర్రం జాషువాకు కవి చక్రవర్తి, కవి చక్రవర్తి అని బిరుదుందని గుర్తుపెట్టుకోండి. ఇక దీనికి సిమిలర్గా ఇంకోటి ఉంది, అభ్యుదయ కవి చక్రవర్తి. ఈయన కూడా అభ్యుదయ కవితా చక్రవర్తి, చక్రవర్తి అని కాబట్టి ఇక్కడ రాసిన నేను చక్రవర్తి అని. మళ్ళీ మొత్తం దొరకంగా దొరికింది ఇది, దొరకంగా దొరకంగా దొరికింది ఇది. ఇంకా ఉండొచ్చు అట్లా. దయచేసి మీరు నమిలి మింగిన వాళ్ళు తప్పకుండా, లేదంటే ఈ వీడియో కోసమన్నా కామెంట్ కోసమన్నా వెతకండి. కొంతమంది గ్రాస్పింగ్ పవర్ బాగుంటుంది కాబట్టి ఎక్కడ ఏ పేజీలో ఏమున్నదని చట్టలు చెప్తారు. అట్లా అయితే కూడా ఏమైనా నేను ఇక్కడ ఏమైనా మిస్ చేసినా లేదా ఇంకా ఇండ్లకి వెళ్ళి మిస్ చేసినా చెప్పండి. దాశరథి కృష్ణమాచార్యులు, దాశరథి కృష్ణమాచార్యులు అభ్యుదయం, అభ్యుదయ కవితా చక్రవర్తి. ఈ రెండు చక్రవర్తులేమో ఇట్లా మామూలుగానే ఉన్నాయి. వాన వచ్చినా వరద వచ్చినా చక్రవర్తి బొర్లుతాడని గుర్తుపెట్టుకోవాలి. లేదా హీరో చక్రవర్తి వానల వరదల డ్యాన్స్ చేస్తాడని గుర్తుపెట్టుకోవాలి. గుర్రం జాషువా చక్రవర్తి అనేటోడు ఎప్పుడు గుర్రం మీదనే పోతాడు కాబట్టి గుర్రం జాషువా అని గుర్తుపెట్టుకోవాలి. అభ్యుదయ కవితా చక్రవర్తి, ఇక్కడ చక్రవర్తి సిమిలర్గా ఉంది కాబట్టి రాసిన అభ్యుదయం దాశరథి కృష్ణమాచార్యులు. ఓకే, అభ్యుదయం కాబట్టి కృష్ణ కృష్ణను గుర్తుపెట్టుకోరు. అభ్యుదయ కృష్ణ, అభ్యుదయ కృష్ణ చక్రవర్తి అని గుర్తుపెట్టుకోరు. ఏదో ఒకటి, లేదా మీకు ఏదైనా వస్తే చెప్పండి. మధుర కవి, మధుర కవి సేమ్ మామిండ్ల రామగౌడు కూడా ఉన్నది. మామిండ్ల రామగౌడు ఉన్నది, వానమామలై వరదాచార్యుల కూడా ఉన్నది. కన్ఫ్యూజ్ కావద్దు. మధుర కవి చూసిరా ఎట్లున్నాయో బిరుదులు. ఇట్లా మీకు ఎవరైనా చెప్పిరా? చెప్తే చెప్పిరా అని కామెంట్స్ రాయండి. లేకపోతే ఇట్లా తెలుసా మీకు మొత్తం? నిజంగా అసలు ఉద్యోగాలు ఎవరికి వస్తుంది అంటే ఎక్కడైతే కన్ఫ్యూజ్ చేసే ఏరియా నుంచి ఇట్లా చదివినరో అట్లా వస్తున్నాయి. నేను ఎక్కడ చూడలేదు, మరి ఎవరు చూడలేదు. ఎందుకంటే ఆ విద్వత్ కవి ఒకటి ఉన్నది నాకు. నేను ప్రీవియస్ పేపర్స్ చేసేటప్పుడు అరే ఎన్నిసార్లు వస్తుంది సహజ కవి, సహజ కవి, సహజ పండితుడా, సహజ కవియా, కన్ఫ్యూజన్. అందుకే మరి నేను ఎక్కడ చూడలేదు. మరి ఉన్నాయా ఇట్లాంటి వీడియోస్ నాకు కూడా తెలియదు, కానీ నేనైతే రాసిన, మరి చూడురి. మధుర కవి మామిండ్ల రామగౌడు. నేను మధుర కవి చెప్పినప్పుడు మామిడి పండ్లు మధురంగా ఉంటాయని చెప్పిన. మధుర ఇవన్నీ కేవలం బిరుదులు అండి, బిరుదులు మాత్రమే. అవి రచనలు కావు, వాళ్ళకు వచ్చిన అవార్డ్స్ కాదు, రివార్డ్స్ కాదు, ఏవి కాదు, ఓన్లీ బిరుదులు. వీటిలో రాసి ఉన్నాయే చదివిన చేసిన బిరుదులు అని. రచనలు చేయలేదు, అవార్డ్స్ చేయలేదు, రివార్డ్స్ చేయలేదు, ఏం చేయలేదు. మధుర కవి మామిళ్ళ గౌడ్ అంటే మామిడి పండ్లు మధురంగా ఉంటాయి. దేనికి అదే స్వతంత్రంగా గుర్తుపెట్టుకోమని చెప్పిన. మామిళ్ళ గౌడ్ రాగానే మధుర కవి ఉన్నది ఈయనకని. వానమామలై వరదాచార్యులు, వానొచ్చినా వరదొచ్చినా మధురంగా ఉంటుంది, వానొచ్చినా వరదొచ్చినా మధురంగా ఉంటుంది, అంతే. విద్వత్ కవి నేను ఎన్నోసార్లు చెప్పిన. మరుగంటి పురుషోత్తమ ఎవరు? వేముగంటి నరసింహాచార్యులు. నేను చెప్పలే, వేము వాము వాము నీళ్ళు విద్వత్ కవి సేమ్, ఇది కూడా సేమ్. విద్వత్ కవి అనేది ఈ విద్యుత్ ధర హీటర్ పెట్టుకొని ఓమ నీళ్ళు పోసుకొని చేస్తే కవి కోకిల వేముగంటి నరసింహాచార్యులకు. ఇంకోటి ఏముంది, కవి కోకిల, కోకిల లెక్క మారుతారని చెప్పిన కదా. ఆ విద్వత్ కవికి వేముగంటి నరసింహ. ఇంకోటి మరుగంటి, ఇది కూడా మరుగంటి అని నేను ఎందుకు చెప్పిన అంటే ఈ మరుగుతున్న నీళ్ళు అని చెప్పిన. మరుగుతున్న నీళ్ళు విద్వత్. ఈయనది ఇట్లా గుర్తుపెట్టుకోవాలి, ఈయనకి ఇట్లా గుర్తుపెట్టుకోవాలి. రెండు ఒకటిసారి ఏమి ఇయ్యడు. కాకపోతే మీరు కన్ఫ్యూజ్ కావద్దు, ఒకటి గుర్తుండకపోతే వేరే పెట్టే అవకాశం ఉంది. కవి సామ్రాట్, కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారు ఉన్నది. కవి సామ్రాట్ అనగానే విశ్వనాథ సత్యనారాయణ. తర్వాత ఇది ఏడ గుర్తుపెట్టుకోవాలంటే ఇంకోటి విశ్వకవి సామ్రాట్. ఇక చూసిరా, విశ్వకవి సామ్రాట్ గుర్రం జాషువా. గుర్రం జాషువాకేమో విశ్వకవి ఉన్నది, ఈయన విశ్వనాథ్కేమో ఓన్లీ కవి ఉన్నది. ఇట్లా పెట్టుకోరబ్బా. విశ్వకవి సామ్రాట్, కవి సామ్రాట్ ఇట్లా ఇచ్చి ఇట్లా ఇస్తాడు. దీంట్లో కన్ఫ్యూజ్ చేయొచ్చు. ఇది ఒకటే సేమ్ ఉంటుంది కాబట్టి ఇట్లా ఎట్లా ఇస్తాడో తెలియదు, కానీ ఈయనలో చేస్తాడు. కవి సామ్రాట్, విశ్వకవి సామ్రాట్ అంటే మనము విశ్వనాథ్ సత్యనారాయణకే విశ్వకవి సామ్రాట్ అని పెట్టుకుంటాం. గిట్ల పెట్టుకుంటాం, గిట్ల పెట్టుకుంటాం. అవునా కాదా? కరెక్టే అనిపిస్తుందా? ఎక్కడైనా రవ్వ గింజంతా నిజం అనిపించినా నా వీడియో నచ్చుతున్నా మీరు మాత్రం లైక్ చేయడం, మన ఛానల్ని లైక్ చేయడం, మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్, చెప్తున్నా, ఓకేనా? మీ కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఓ సైకాలజీ ఉన్నాయి, తెలుగు ఉన్నాయి, సందులు సమాసాలు ఓ ప్రతి ఒక్కటి ఉంది తెలుగులో. ప్లేలిస్టులు పెట్టినా ఎప్పటికప్పుడు ప్లేలిస్టులోనే పెడుతున్నా, దయచేసి ఒకసారి చూడండి. సోషల్ కూడా ఇంకా మళ్ళీ ర్యాపిడ్ చేస్తానని చెప్తున్నా కదా, రేపటి నుండో ఎల్లుండనన్నా స్టార్ట్ చేస్తున్నా అవన్నీ. ఓకే, ఆ సోషల్ కూడా చేసేస్తున్నా. మళ్ళీ విద్యా దృక్పథాలు తెలుగు మెథడ్ చేయమని చెప్తున్నా. ఇంటర్ అయితే పెట్టమంటున్నారు చాలామంది, తప్పకుండా ఇంటర్ బుక్స్ ఉన్నాయి నా దగ్గర, అకాడమిక్ బుక్స్, అవి పెడతానండి. మీరు వరి కావాల్సిన అవసరం లేదు, ఇవే తొందర తొందరగా చెప్పుకుందామని కొంచెం కన్ఫ్యూజన్ తీసేస్తే పోతుందేమో అని ట్రై చేస్తున్నా. ఇంకా లైక్ చేస్తూ కామెంట్ చేస్తూ, మాటలు లేవు మేడం మీ ఎక్స్ప్లెనేషన్కి అని చెప్తున్నారు. పిల్లలు ఉన్నారు మేడం మీ వీడియోస్ వింటున్నానని చెప్తున్నారు. అసలు వీడియోస్ అంటేనే MMZ Abaca ఛానల్కే సొంతం అని చెప్తున్నారు. So thank you so much అండి. తాటి చెట్టు మీద కూర్చుంటున్నాను అనుకుంటుర్రా, కూర్చోను కానీ మస్తు హ్యాపీగా ఫీల్ అవుతున్నా నేను. ఎవరైనా అంతే కదా, ఫీల్ అవుతారు కదా మంచిగా ఉంటాయి. ఓకే ఓకే, మీరు ఇట్లాగే కొనసాగించండి. మీ అభిమానానికి నా కృతజ్ఞతలండి. ఓకే, ఎక్కడైనా నచ్చుతుందంటే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే, ఇంకా వీడియోస్ చూస్తూ ఉండండి, న్యూ అప్డేట్గా వీడియోలు వేస్తూనే ఉంటాను. ఓకేనా? కవి సామ్రాట్ గుర్రం జాషువా. ఇక సామ్రాట్ కదా, గుర్రం మీదనే పోతాడు సామ్రాట్. దేని మీద పోతాడు? గుర్రం మీద పోతాడు అని అనుకుంటారా? కాదు, గిట్ల పెట్టుకున్నారు, గిట్ల అనుకున్నారు. విశ్వనాథ విశ్వకవి సామ్రాట్ అంటే గుర్రం, గుర్రం మొత్తం విశ్వం జరుగుతుంది కాబట్టి గుర్రం, గుర్రం మొత్తం విశ్వం తిరుగుతుంది కాబట్టి గుర్రం అని అనుకోరు. ఇక విశ్వం అని అంటే విశ్వాన్ని కాదని గుర్తుపెట్టుకోరు. విశ్వ ఉంది కాబట్టి విశ్వ రాదు, ఓన్లీ కవి సామ్రాట్ వస్తుందని గుర్తుపెట్టుకోరు. విశ్వనాథ సత్యనారాయణకు విశ్వ రాదు అని గుర్తుపెట్టుకోరు. ఇక విశ్వం అయితే గుర్రంకి వస్తుందో గుర్రం మొత్తం విశ్వం తిరుగుతుంది, ఈయన సత్యనారాయణ తిరగడు కదా. చూసిరా ఎట్లున్నాయో ఇవి రెండు, ఎంత కన్ఫ్యూజ్ చేసేటట్టున్నాయో. తర్వాత అభినవ కాళిదాసు, అభినవ కాళిదాసు. ఈ విశ్వానికి విశ్వం లేదు, గుర్రానికి విశ్వం ఉంది, గుర్రానికి విశ్వం ఉంది, అంతే. విశ్వగుర్రం, విశ్వగుర్రం. అభినవ కాళిదాసు, ఇది కూడా ఎప్పుడు కన్ఫ్యూజ్ అవుతుండే నాకు. శిరశనహల్ కృష్ణమాచార్యులు, శనగలు అనగానే గాంధీ తాత శతకం గుర్తుకొస్తుంది, గాంధీ తాత శతకం గుర్తుకొస్తుంది. శిరశనహల్ కృష్ణమాచార్యులకు అభినవ కాళిదాసు ఉంది. ఇంకోటి వానమామలై వరదాచార్యులు. ఎన్నున్నాయి చూసిరా? వానొచ్చినా వరదొచ్చినా ఏం చేస్తా అన్నాడు ఇంతకుముందు, ఏం చేస్తా అన్నాడు వానొచ్చినా వరదొచ్చినా? చెప్పాలి మీరే. వానొచ్చినా వరదొచ్చినా కవి ఆ చక్రవర్తి ఆ వానలన్నా తిరుగుతా అన్నాడు, వానొచ్చినా వరదొచ్చినా మధురంగా ఉంటుంది అన్నాడు. ఇప్పుడేమో వానొచ్చినా వరదొచ్చినా ఏమంటాడు? అభినవ కాళిదాసు వానమామలై వరదాచార్యులు, శిరిశనహల్ కృష్ణమాచార్యులు, ఇద్దరు గుర్తుపెట్టుకోరి కాళిదాసులు.
ఓకే, వానల కాళిదాసు తిరుగుతాడని గుర్తుపెట్టుకొని. శనగలు శనగలు కూడా తింటాడు కాళిదాసు, వానలు తిరుగుతాడు, శనగలు తినుకుంటా వానలు తిరుగుతాడు అని గుర్తుపెట్టుకోరు. తర్వాత ఆశు కవిత కేసరి, ఇవి సిమిలర్గా ఉన్నాయని రాసిన చూడండి. ఆశు కవిత కేసరి, అవి అవధాన యువ కేసరి. అవధానం ఇంకొకరికి ఉంది, రెండు ఒక్కరికే ఉన్నాయి అవన్నీ. ఓకేనా? అభినవ కూడా చాలా చాలా ఉన్నాయి, అవి నేను రాయలేదు. ఇంకా చూడండి, మీకు ఇంకా సిమిలర్గా అనిపించిన దయచేసి మీరు సిమిలర్గా అనిపించిన ఇంకా సేమ్ నేను ఎక్కడైనా మర్చిపోయినా మిస్ చేసినా మీరు మాత్రం కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయాలి. మీకు ఇప్పుడు ఈ కాన్సెప్ట్ అర్థమైంది కదా. ఆశు కవిత కేసరి, అవధాన యువ కేసరి. కేసరి కేసరి అంటే ఆశు కవిత కేసరి గుమ్మనగారి లక్ష్మీ నరసింహ శర్మ. గుమ్మనగారి, ఇక ఇది ఎట్లా ఆశు అని ఉంది కాబట్టి ఈ ఆశలు తీస్తాడంటే ఈ గుమ్మడిని గుర్తుపెట్టుకోరు. గుమ్మడి, ఈ గుమ్మడి ఉండేది గుమ్మనగారి లక్ష్మి. ఈ గుమ్మడి పాత సినిమాలలో ఏమైనా ఏడుతుంటాడో ఆశలు తీస్తుంటాడు అని గుర్తుపెట్టు, ఆసు అని గుర్తుపెట్టుకోరు. ఏమైనా ఆశలు తీస్తుంటాడని గుర్తుపెట్టుకోరు. తర్వాత అందె వెంకట రాజ్యం, అవధాన యువకేసరి అందె వెంకట రాజ్యం. ఈ అందెనే బిందె అన్నము ఆల్రెడీ ఒక్కొక్కసారి అందే చెప్పింది నేను వినలేదు, బిందె అన్నారు. నింబగిరి శతకం, <laughs> నింబగిరి శతకం చూసిరా, ఇట్లా గుర్తుకొచ్చింది నాకు. అందె మీద బిందె పెట్టిన, బిందెలో నింబగిరి శతకం అని పెట్టిన. ఓకే, ఈ అందే ఈ బిందె పట్టుకొని ఈ అందే ఏం చేస్తుంది అంటే బిందె పట్టుకొని కేసరి చేస్తుందని గుర్తుపెట్టుకోరు. కేసరి యువ కేసరి, ఈ యువత యువత ఈ అందే బిందె యువ, ఇప్పుడేం బిందెలు ఏం లావడతలేరు యువత అని గుర్తుపెట్టుకోరు. బిందెలు యువతలు లావడతలేరు అని గుర్తుపెట్టుకోరు. ఆశు కవితా కేసరి యువ కేసరి అవధాన యువ కేసరి అంటే బిందె అని గుర్తుపెట్టుకోరు. ఈ యూత్ యూత్ బిందెలు లావడతలేరు, అందే బిందె ఏదో ఒకటి. ఓకే, తర్వాత అవధాని శశాంక కవి శశాంక సుశీరా, ఈ కన్ఫ్యూజ్లో చూసిరా అబ్బా. అవధాని శశాంక కవి శశాంక. అవధాని శశాంక ఎవరంటే గుమ్మన్న గారి లక్ష్మీ నరసింహ శర్మ. మళ్ళీ గుమ్మడి వచ్చిండు, గుమ్మడి గుమ్మడి. తర్వాత ఆడేపు చంద్రమౌళి, అగో ఏమో ఉండే కదా బొమ్మల శతకం. అబ్బో చూసిరా ఎంత మంచిగా గుర్తుకుందో, బొమ్మల శతకం, బొమ్మల శతకం ఆడేపు చంద్రమౌళి ఆటలాడుకుంటాడు. ఇవి శశాంకుడు, కవి శశాంక. ఈయన పిల్లలతోటి ఆడతాడు కాబట్టి ఈయనది గుర్తుపెట్టుకుంటే ఆయన గుర్తుంటాడు. ఆడే శశాంక శంఖమూదుతుంటారు, ఆడుతాడు, దేనితో ఆడుతాడు, శంఖమూదుతాడు అని గుర్తుపెట్టుకోరు. శశాంక శంఖమూదుతాడు. మరి ఈ గుమ్మడి, ఈ అవధాని అంటే ముసలోడు కాబట్టి ఈ గుమ్మడి ముసలాయన అని గుర్తుపెట్టుకోరు. అవధాని అంటే గుమ్మడి ముసలాయనే. అవధాని ఎవరు? గుమ్మడి అవధాని. అవధాని శశాంక వస్తే గుమ్మడి అని గుర్తుపెట్టుకోరు. గుమ్మడి హీరో ఎవరో ఉన్నారు కదా పాత సినిమాల, ఇంకా సావిత్రి వాళ్ళతో ఎప్పుడు ఏడుపు మొఖాలే ఉంటాయి కదా అప్పుడు. సో ఆ హీరో, ఆ నటించే హీరోను ముసలాయననే అని అవధాని అని గుర్తుపెట్టుకోండి. ముసలాయన కాబట్టి అవధాని. ఈ కవి శశాంక ఇప్పుడు ఆడేపు చంద్రమౌళి. ఓకే, తర్వాత సహజ కవి, ఇది సహజ పండితుడు. ఈడ కూడా కన్ఫ్యూజ్ కావద్దు. సహజ కవి, సహజ పండితుడు.
సహజ కవి ఏమో సురోజ్ బాల నరసింహాచారి, సురోజ్ బాల నరసింహాచారి సహజ కవి. సహజ పండితుడు బమ్మెర పోతన. ఇగో ఈ పండితుడు కవి ఎట్లా గుర్తుపెట్టుకుంటారు? పండితుడు అంటే ముసలాయన పాతోడు, పండితుడు పాతోడు, పండితుడు పోతన. సహజ కవి సహజ పండితుడు ఇస్తాడు మీకు ఇవి ఇచ్చినప్పుడు, ఈయనెవరిది ఈయనెవరిది, లేకపోతే మ్యాచ్ the ఫాలోయింగ్లో ఇవ్వచ్చు. ఇక పండితుడు అంటే పా పోతన, పా పోతన. ఇక సహజ కవి అంటే సురోజు గుర్తుపెట్టుకోరు. సహజ కవి సురోజు బాల నరసింహాచారి, సహజ పండితుడు. ఓకేనా? బమ్మెర పోతన. చాలు ఇప్పటికీ. ఇది వేరే వేరే వీడియోలో ఏమైనా మరి అన్ని బిరుదులు ఉన్నాయి, అన్ని బిరుదులు వేరే దాంట్లో ఉన్నాయి, మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారు. ఓకే, ఇంట్లోనే ఏమన్నా ఇగో మూడో తరగతి నుంచి రాసిన. ఓకే, మూడో తరగతి నుంచి బిరుదులు మొత్తం రాసిన. మీరు ఇప్పుడే కన్ఫ్యూజ్ కావద్దని ఇక్కడ మొత్తం ఓ వెతికి వెతికి ఇక్కడి వరకు రాసిన. మరి ఇక్కడ నచ్చితే మాత్రం లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. ఇక ఇది మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారేమో మరి అండని చెప్తే నాకు కూడా అర్థమవుతలేదు, కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు. ఇంకేంది, కవి కోకిల అంటే ఎవరైనా కవి కోకిల, వాము నీళ్ళు తాగితే కవులు కోకిల అవుతారు. గుర్రం మీద ఎక్కుతుంది కవిల కోకిల పోతుంది. మామిళ్ళ పడైనా మామిడి పండ్ల చెట్లైనా కావచ్చు, ఆ గౌళ్ళు ఎక్కే చెట్లైనా కావచ్చు, ఈత కళ్ళే కావచ్చు, కోకిలలు ఉంటాయి. ఈ చక్రవర్తి వానలు వచ్చినా వరదొచ్చినా చక్రవర్తులు వాళ్ళకి ఏం కాదు కాబట్టి బొర్లుతూనే పోతూనే ఉంటారు. ఈ గుర్రం చేసే చక్రవర్తి దేని మీద ఎక్కుతాడు? గుర్రం మీద ఖచ్చితంగా ఎక్కుతాడు. ఇంకోటి అభ్యుదయ, అభ్యుదయ దాశరథి కృష్ణమాచార్యులు, అభ్యుదయ కవి చక్రవర్తి కృష్ణమాచార్యులు. మధుర కవి అంటే మామిళ్ళ రామగుడు, మధురంగా ఉంటుంది కదా, ఏంటిది మామిడి, మామిడి పండ్లు కూడా మధురంగా ఉంటుంది. మళ్ళీ ఈ ఈతకల్లు ఏమో తెలియదు కదా, ఏమో పాట వస్తుంది, ఈతకల్లు గిర్ర గిర్ర తిరిగినా ఏమో ఉన్నాయి కదా. ఇక తర్వాత మధురం, వానొచ్చినా వరదొచ్చినా చాలా మధురంగా ఉంటుంది మధుర కవి. విద్వాత్ కవి వేముగంటి మరుగంటి. ఈ వేముగంటి ఏమో ఓమ నీళ్ళు వేసుకొని విద్యుత్ ద్వారా హీటర్ పెట్టుకోవాలి, ఈ మరుగంటి ఏమో నీళ్లు మరిగించుకోవాలి. ఇద్దరికి విద్వత్ కవి సేమ్ ఉంది. కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ, విశ్వనాథ సత్యనారాయణకు కవి సామ్రాట్ ఉంది, గుర్రం జాషువకు విశ్వ కవి సామ్రాట్ ఉంది. ఎందుకంటే గుర్రం మొత్తం తిరుగుతుంది ప్రపంచం కాబట్టి అని గుర్తుపెట్టుకోరు హాస్యంగా అట్లా. అభినవ కాళిదాసు, ఈ శనగలు తీసుకుంటాడు కాళిదాసు, శనగలు తింటాడు, వానొచ్చినా వరదొచ్చినా బొర్లుతాడు. ఓకే, అభినవ కాళిదాసు, కాలం నిన్నెవడిలో ఏదో ఒకటి, శిరశనహల్ కృష్ణమాచార్యులు. ఓకే, ఆశు కవిత కేసరి, అవధాన యువ కేసరి. అవధాన అంటే అవధాన యువత, యువత బిందె అందె వెంకటరాజు, బిందె ఎలా ఆవట్టదని గుర్తుపెట్టుకొని, ఈ గుమ్మడి ఎప్పుడు ఆశు ఈ కళ్ళకి వెళ్ళి ఎప్పుడు నీళ్ళు తీస్తాడని గుర్తుపెట్టుకోని. అవధాని శశాంక, కవి శశాంక. అవధాని అంటే మళ్ళీ గుమ్మన గారికే ఉన్నది కాబట్టి అవధాని అంటే ముసలాయన అని గుర్తుపెట్టుకోరు, కవి అంటే ఆడెపు చంద్రమౌళి అని గుర్తుపెట్టుకోరు. సహజ కవి సహజ పండితుడు, సహజ కవి సురోజు, సహజ సహజ సురోజు, సహజ సురోజు, ఇదేమో సహజ పండితుడు, పండితుడు అనగానే పోతన. ఈ రెండు కన్ఫ్యూజ్ చేసే ఏరియాలు ఉన్నాయి. నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. ఇది నెక్స్ట్ రేపు చెప్తా, ఎందుకంటే ఇప్పుడు కన్ఫ్యూజ్ అవుతాను మళ్ళీ.
ఓకే, ఇంకా అన్ని బిరుదులు రాసిన 3వ తరగతి నుంచి మొత్తం బిరుదులు రాసిన 10వ తరగతి వరకు. ఓకే, నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. మీ కామెంట్స్, మీ ఒపీనియన్స్ కూడా రాయండి. ఓకేనా? ఇది ఏమైనా ఉపయోగపడ్డదా మీరు కామెంట్స్ రాయండి. ఎక్కడి నుంచి చూస్తున్నారు రాస్తే నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాను, ఎంత దూరం నుంచి చూస్తున్నారు అని. ఓకేనా? మరి లేదంటే వదిలేండి మేడం అని అనవచ్చు. ఓకేనా? Thank you for watching. Bye, take care. Comment కోసం ఎదురు చూస్తా, మీరు లైక్ చేయండి. మీ బూస్ట్ని ఇట్లనే నాకు అభిమానంగా ఇయ్యండి. నా ప్రేరణ కూడా దీంతోటే, నాకు బూస్ట్ కూడా దీంతోటే దొరుకుతుంది మీ కామెంట్స్ ద్వారా. సూపర్ కామెంట్స్ రాస్తున్నారు ప్రతి ఒక్కరు, లైక్ చేస్తున్న ప్రతి ఒక్కరికి, కామెంట్స్ రాస్తున్న అండ్ సబ్స్క్రైబ్ చేస్తున్న అండ్ చేయబోయే ప్రతి ఒక్కరికి నా మనసు పూర్తిగా పేరు పేరున ధన్యవాదాలు. జస్ట్ నాకు రిప్లై ఇవ్వడానికి అసలు టైం లేదు. ఇవి చూడడానికే నాకు 2 గంటలు పట్టింది. ఇది ఉన్నది ఓ 10-15 ఉన్నాయి, అవి చూడడానికే ఇంకా నేను మిస్ చేసినాను అనుకుంటున్నా. మీకు దయచేసి ఎక్కడ మిస్ అయిందని అనుకుంటే మీరు ఇంకెక్కడైనా మీకు తెలిసినవి ఉంటే ఇక్కడ రాయండి. 3rd class నుంచి 10th class వరకు మీరు కామెంట్లు రాస్తే ఇంకా మేము చాలామంది ఫాలో అవుతున్నారు. ఒక్కొక్క వీడియోకి లక్షల మంది వస్తారు, లక్షల మంది చూస్తున్నారు ఒక్కొక్క వీడియో. కాబట్టి వాళ్ళందరికీ కూడా తెలుస్తుంది. ఓకేనా? Thank you for watching. Bye, take care.